కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఏలేశ్వరం మండలం రమణయ్యపేటలో రోడ్డెక్కిన యువత. ఏలేశ్వరం నుండి ఏజెన్సీ ప్రధాన రహదారి ఏళ్లు గడిచినా మరమ్మతులకు సైతం నోచుకోని పరిస్థితి. సుమారు 20 గ్రామాల ప్రజలకు ఈ రోడ్డే ఆధారం. దీంతో ఏలేశ్వరం నుండి అడ్డతీగల వెళ్లే R&B రోడ్డును వేయాలంటూ రోడ్డుపై ధర్నా. సుమారు 4 గంటల నుంచి రోడ్డుపై బైఠాయించి ధర్నా చేస్తున్న 5 గ్రామాల యువకులు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రావాలంటూ నినాదాలు. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు.
అనే పట్టుకున్నా.
అధికారులు, ఆర్అండ్బి అధికారులు, ఆర్అండ్బి అధికారులు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, R&B అధికారులు, రోడ్లను, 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 V1, V అధికారులు, V1, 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 MLA గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, V1, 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 V1.
అనే పట్టుకున్నా.
మొట్టమొదటిగా మీడియా ప్రేక్షకులకు అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు చేసుకుంటున్నానండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్గా మేము చేసింది ధర్నా అనేది కాదు, ఇది యూత్ అంతా మేము మా హక్కులను అడుగుతున్నామండి. ఫస్ట్ పాయింట్, యూత్ అనేది ఎంతెంతమంది అంటే రవణిపేట, లక్ష్మీపురం, గుంటూరుపాలెం, కిమ్మూరు, జడ్డింగన్నవరం, మొత్తం 5 ఊర్లు యూత్ కలిపి మేము ధర్నా చేస్తున్నామండి. ఆ ధర్నా చేయడం గల కారణం మా రోడ్డు వేయమని మా హక్కులు మేము అడుగుతున్నామండి. అంతే తప్ప వేరేగా ఎవరినో ఇబ్బంది పెట్టడానికి కానీ వేరేగా విమర్శించడానికి కానీ కాదు. ఆ మ్యాటర్ ఏంటంటే మా గత 20 సంవత్సరాల బట్టి నుంచి కూడా మాకు ఈ రోడ్డు అనేది ఎవరు కూడా స్పందించట్లేదు, వేయట్లేదు కూడా. అయితే మొన్న టీడీపీ పార్టీ రాకముందు వైసీపీ ఉన్నప్పుడు సత్యప్రభ గారు వచ్చారు. ఇక్కడ ఇదే ప్లేస్లో మనకి గోడ కట్టి మేము మా పార్టీ కానీ గెలుచుంటే మేము రోడ్డు వేపిద్దామని చెప్పి మాకు హామీ ఇచ్చారండి. హామీ ఇవ్వడం బట్టి మేము నమ్మి వెంటనే మేము దాన్ని ఏం చేసామంటే టీడీపీని గెలిపించామండి. టీడీపీని గెలిపించిన తర్వాత ఇప్పుడు ఇంకా మాకు ఈ రోడ్డు కోసం ఏ స్పందన లేదండి. రవణీపేటలో మొన్న వచ్చారండి ఎమ్మెల్యే గారు, అలాగే శిలాఫలకం పెట్టారు, కొబ్బరికాయ కొట్టారు, రోడ్డుని ఏదో ఒక 2 నెలలు 3 నెలలు అలా గడిపారండి. కానీ తర్వాత నుంచి ఇప్పుడు ఇంకా స్పందన లేదండి. మొన్న మా తోటి నాతో పాటు చదువుకునే విద్యార్థికి చెయ్యి ఇరిగిపోయిందండి, నైట్ నైట్ వస్తుండగా యాక్సిడెంట్ అయ్యి. ఏమైందంటే ఇలా ఇలా రోడ్డు బాగాలేదు కదన్నా, దాని విషయంలో నేను పడిపోవడం జరిగింది, అందుకోసం ఇలా ఇలా జరిగింది అన్నాడు. అందుకోసం మొత్తం మేము 5 ఊర్లు యూత్ కలిపి ఒకసారి మీటింగ్ పెట్టుకున్నామండి. పలానా రోజున మనం చేద్దాము, ధర్నా చేద్దాం, ఎందుకంటే మనకి ఏఎన్బి అధికారులు రావాలి, అలాగే ఏంటనేది మనకి స్పందన తెలియాలి కదా అని చెప్పి మేము అనుకున్నామండి. అందుకోసం మేము ధర్నా చేసామండి. ఇది ఎవరినో ఇబ్బంది పెట్టడానికి కానీ లేదంటే ఎవరినో విమర్శించడానికి కానీ వేరేదేం కాదండి. ఆ తర్వాత పాయింట్ ఏంటంటే అండి, మనకి ఇక్కడ అంబులెన్స్ కూడా ఫోన్ చేస్తుంటే గర్భిణీ స్త్రీల కోసం అంబులెన్స్ రావట్లేదండి. మీ రోడ్లో రావడం మాకు కష్టమన్నా, ఎందుకంటే రోడ్డు బాగాలేనప్పుడు రోడ్డే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డే లేదు. మీరు చాలా చూసే ఉంటారు, రోడ్డు ఎక్కడా లేదు. ఆ రోడ్డే లేనప్పుడు మనం ఇంకా ఎలా వస్తామన్నా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్గా రోడ్డు వేయించుకుంటే మనం దాన్ని బట్టి ఏమైనా చేయగలం అని చెప్పి అంబులెన్స్ అధికారులు తెలిపారండి. అలాగే మూడో పాయింట్ ఏంటంటే ఈ లారీలు కాడ తిరుగుతున్నాయండి. ఈ లారీలు తిరిగినప్పుడు హెవీ లోడ్తో పడుతున్నాయండి. మొన్న లారీ పక్క నుంచి నేను వెళ్తుంటే రాయి పడిపోయిందండి, జస్ట్ మిస్. అదే నెత్తి మీద పడి ఉంటే అంటే నా సిచ్యువేషన్ అలా జరిగింది, అదే వేరే పెద్ద అతని సిచ్యువేషన్లో జరుగుంటే ఒక కుటుంబం పోదును, ఒక కుటుంబం యొక్క బాధ్యత పోదును. అదండి మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్గా మా డిమాండ్ రోడ్డు కన్స్ట్రక్షన్ జరగాలండి. లేదు రోడ్డు కన్స్ట్రక్షన్ ఎప్పుడు జరుగుతుంది ఏంటనేది మాకు తెలియాలండి. ఒకవేళ లేదు తెలియదు అంటే ఎప్పుడు వేస్తారు, సంవత్సరం పడదా, 2 సంవత్సరాలు పడదా, 3 సంవత్సరాలు పడదా, లేదంటే 5 సంవత్సరాలు పడదా, లేదంటే ఈ ఏడాది అసలు వేయమా, మేము వేయము అంటే మేము 5 ఊర్లు కలిపి ఒక నిర్ణయంకి వచ్చామండి. ఆ నిర్ణయం ఏంటంటే మేమే డబ్బులు కలెక్ట్ చేసుకుని ఒక చెక్ పోస్ట్ పెట్టుకుని దాంట్లో మేమే రోడ్డు వేసుకుంటామండి. అదండి.
మేము చెప్పేది అంటే కూటమి ప్రభుత్వానికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోడ్డు చూసుకుంటే గత 20 సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు మారుకుంటూ పోతున్నా తప్ప రోడ్డు చేసిన దాఖలాలు ఏ రోజు కనిపించలేదు సార్. ఎలక్షన్ రావడం, దండలు పెట్టడం, మేము ఉన్నాము, మేము విన్నాము, మీ కష్టాలు తీర్చేస్తామని చెప్పడం తప్ప టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు వచ్చి ఇలాగ ఈ రోడ్డు చూసిన దాఖలాలు లేవండి. ఎంత దారుణం అంటే ప్రెగ్నెంట్లు ఆటోల్లో డెలివరీలు అయిపోతున్నారు సార్. ఒక ఆడతల కష్టం ప్రతి బిడ్డకి తెలిసిందే. ఈ ప్రభుత్వానికి ఎక్కడ చలనం లేదా సార్? ఇంత దారుణంగా రోడ్లు, ఎంత కష్టం, 2 రోజులు 3 రోజులు దాదాపు 20 సంవత్సరాల పైనుంచి ఎంతమంది నాయకులు ప్రభుత్వాలు మారుకుంటూ మారుకుంటూ పోవడం తప్ప రోడ్లు లేరే సార్. అది అంటే వాళ్ళు ఎలక్షన్కి వచ్చినప్పుడైనా ఓట్లకే గుర్తుకొస్తారా ప్రజలు? యువతల పక్క వందల ఊర్లు లక్షల ఓట్లు ఉన్నాయి సార్. ఉట్టిన ఏమని అంటలేదు. చాలా మంది పిల్లలు చంటి పిల్లలు కాలిమెట్లకి వెళ్తున్నారు, తల్లిదండ్రులు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. ఏ టైంకి ఏ వారు తినాలి మేము? ఆ పిల్లలు బస్సులు తిరగబడిపోతే ఏమైపోద్దని పిల్లలు కాలిమెంట్కి వెళ్తలేదు. పెద్ద ఆపరేషన్ చేసుకున్న బిడ్డలు ఆటోలో వెళ్తున్నారు సార్. అంబులెన్స్ కూడా ఏం సగం దూరం వెళ్ళిపోయి టేకప్ అయిపోదు కదా, ఈ రోడ్డు మీద కదా వెళ్ళాలా. అటువంటి రోడ్లు ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా ఉంటే అధికారులకు నిమ్మకు నీరేసినట్టు ఎలాగంటే చాలా సింపుల్గా వాళ్ళు తీసుకున్న వీడియోలో చూద్దాంలే, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారులే, వాళ్ళు ఏదో ఏడుతున్నారులే, వాళ్ళు ఏడుపు మనం వింటామా, మనకు తగులుతాయి అన్నట్టుగా ఈ ప్రభుత్వమే అని మేము డిక్లేర్ చేయని చెప్తలేదు. వైసీపీ అవ్వచ్చు, కూటమి ప్రభుత్వం టీడీపీ అవ్వచ్చు, జనసేన పార్టీ అవ్వచ్చు, ఎవరైనా సరే జనాలకు మంచి జరిగే కాదు సార్. ఎంత పర్టికులర్గా నెగ్గించుకోవడం అటువంటి రోడ్డుని ఎక్కడ పట్టించుకుంటలేదు. ఏదైనా ధర్నాలు చేస్తే మాత్రం ఎవరు రావడం, ఇలా మేము వేసేస్తాము, రేపు వేసేస్తాము, ఎల్లుండి వేసేస్తాము అని హామీలు అప్పుడు ఇస్తున్నారు హామీలు, ఇప్పుడు ఆ హామీలు ఇస్తున్నారు. ఈసారి హామీలు కట్ట మేము వెంటలేస్తారు. ఎవరో ఖచ్చితంగా అధికారులు, ఆర్ఎంబీ అధికారులు రావాలా లేదా ఎమ్మెల్యే రావాలా? రేపు ప్రతిపక్షంగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు సార్. ఉత్తరపక్క మిరియాల శిరీష గారు, ఇతర పక్క వరుపుల సత్యప్రభ గారు, ఇద్దరు వచ్చి మాకు తక్షణం దీని మీద ఏంటి ఫైనల్ నిర్ణయం ఎప్పుడు వేస్తారని ఆర్ఎంబీ అధికారుల ముందు మీ ప్రజల ముందు ఒక హామీ ఇచ్చి వెళ్ళేదాకా కూడా ఈ క్లియరెన్స్ చేసే పని మాత్రం ఎట్టి పని పక్షాన లేదు సార్. ఇది చెప్పింది దీన్ని అంతా తెలియజేస్తున్నాం. అది జై భీమ్.